ఒక జడ్జి తన వృత్తి నుండి పదవి విరమణ అయ్యాక తన భార్యతో తనలోని భావాలను ఇలా పంచుకుంటున్నారు. లక్ష్మీ, నేను లాయర్గా ఉన్నప్పుడు కాని జడ్జిగా ఉన్నప్పుడు కాని ఈరోజు నేను చూసిన నా చివరి కేసు లాంటిది చూడనే లేదు అని అన్నాడు. ఏంటా కేసు అని ఆమె అడగగా, ఒక తండ్రి తన కొడుకు తనకు నెలకు డబ్బులు ఇవ్వడం లేదని కేసు అన్నాడు. కొడుకుని పిలిచి, ఏంటయ్యా నీ తండ్రికి నెలకు సరిపడే డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు అని అడిగాను. మా తండ్రి గారు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా పదవి విరమణ పొందిన వ్యక్తి, నెల నెలా ఆయనకు పెన్షన్ వస్తున్నది. బాగానే డబ్బులు ఉన్న వ్యక్తి, నా పైన ఇలా ఎందుకు కేసు పెట్టాడో అర్థం కాలేదు అని కొడుకు అన్నాడు. ఆ తండ్రి అవును, డబ్బుకు నాకు లోటు లేదు, కాని నా కొడుకు నెలకు 100 రూపాయలు కానివ్వండి స్వయంగా వచ్చి అందించేలా తీర్పు ఇవ్వమని అడిగాడు. తీర్పు చెప్పాక ఆ తండ్రిని కలిశాను. ఎందుకయ్యా ఇలా అడిగావు అని ప్రశ్నించాను. యాస్టరిస్క్ మాకు ఉన్నది ఒక్కడే కొడుకు. మీరు ఇచ్చే తీర్పు కారణంగా నెలలో ఒక్కసారి మా దగ్గరకు వచ్చి మాతో గడిపి వెళతాడని ఆశ. వాళ్ల అమ్మకు వాడంటే ప్రాణం అని అన్నాడు. ఇలా చెబుతూ ఆయన కళ్ళు తడిచాయి. డబ్బే ప్రధానం అనుకుంటారు. అంతకంటే ఎక్కువగా మనల్ని ఎదురుచూసే వారుంటారు అని గుర్తు పెట్టుకోవాలి. అందుకే ప్రేమ, ఆప్యాయతలు, బంధాలు అనే వాటికి విలువ లేకుండా పోయింది.